తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 2016 రూపాయలు, ఇటు 4016 రూపాయల జూన్ నెల పెన్షన్ల కోసం ప్రభుత్వం అయితే ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి సీతక్క. ఇక దీనిపైన కీలక ప్రకటనలు అనేది చేయడం అయితే జరిగింది. ఎవరి ఖాతాకి ఇటువంటి అప్డేట్స్ అనేది, ఎటువంటి సెట్టింగ్స్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఎట్టకేలకు ఈరోజు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో చెప్తాను. ఇక దీంతో పాటుగా ప్రతి మహిళల ఖాతాలో ప్రతి నెల కింద మహిళలకు 2500 రూపాయల నిధులు అనేది పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందట. ఇటు మహిళలకు సంబంధించిన మహాలక్ష్మి పథకము, ఇటు కొత్త పెన్షన్లకు సంబంధించిన 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ల పథకము, ఈ రెండు పథకాలు ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఈ రెండు కొత్త పథకాల కింద డబ్బులను విడుదల చేయబోతారో తెలుసుకుందాము. రాబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మనకి ఈ రెండు పథకాలను అయితే ఖచ్చితంగానైతే విడుదల చేస్తారు 99%. ఇక విడుదల చేసిన వెంటనే ఎటువంటి లోట్లు పాట్లు అర్హులై దానికి ఎటువంటి అర్హత కలిగి ఉండాలో మీకు ఈ వీడియోలను అయితే చెప్తాను. అంతేకాకుండా మనకి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల కోసం చాలామంది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకం క్లారిటీగా ఏ డేట్ నుంచి ఇవ్వబోతున్నారో డేట్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పటి నుంచి ఈ డబ్బులను విడుదల చేయబోతున్నారో వీడియోని అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. VT updates YouTube ఛానల్లో ప్రతిరోజు లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది పెడుతూనైతే ఉంటాను. ఖచ్చితంగా లేటెస్ట్ న్యూస్ అంటే ఈ పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్లు ఉన్నా మీకైతే తెలియజేస్తాను. చాలామంది పెన్షన్ డబ్బులు కూడా త్వరలోనైతే కట్ కాబోతున్నాయి. ఎప్పుడు ఏ రోజు ఎటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ ఉన్నా అందరికంటే ముందుగా మీకైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే తప్పకుండానైతే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా కిందనే కామెంట్ బాక్స్ పక్కనే ఉన్నటువంటి హైప్ బటన్ కూడా హైప్ అయితే చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి ఖాతాలలో ఈరోజు సరిగ్గా 3 గంటల సమయంకి బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల ఎవరైతే పెన్షన్ డబ్బులు పొందుతారో వారి ఖాతాలలో 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు జూన్ నెల పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇటు జూన్ నెల పెన్షన్లు, అటు మే నెల పెన్షన్లు రాని వారికి మే నెల పెన్షన్లు జూన్ నెలలో పెన్షన్లలో కలుపుకొని 2 నెలల పెన్షన్లు అనేది పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగానైతే ఉందనైతే ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక మనకి అన్ని జిల్లాల్లోనైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక నిన్నటి వరకు చూసుకున్నట్లయితే దాదాపు 47% మంది జిల్లాల్లోనైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల కావడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి పర్సెంట్ జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను ఎప్పటికప్పుడు డైలీ డైలీ పెన్షన్లు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ పేమెంట్ ద్వారా నిధులను సమకూరుస్తామని తెలపడం అయితే జరిగింది. ఇటు కొత్త పెన్షన్లు కూడా రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగానైతే విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. అటు కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు కూడా పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.